అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో ప్రస్తుతం ప్రబలుతున్న అంటువ్యాధులను అరికట్టడానికి, నిషేధిత ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించుకొనుటకు తమ వంతు కృషిగా ప్రొద్దుటూరు పట్టణంలో మునుపెన్నడూ లేని విధంగా హైజీనిక్ పద్ధతులను పాటిస్తూ హలాల్ చేసిన చికెన్ మరియు మటన్ ఎప్పటికప్పుడు మీకు ఫ్రెష్ గా అతి తక్కువ ధరకు అందిస్తున్న మా Al Qureshi wholesale and retail shop కి ఇప్పుడే విచ్చేయండి. ఫంక్షన్లకు ఆర్డర్లపై సప్లై చేయబడును. మా address State Bank of India ప్రక్కన, Gandhi road, Proddatur. Phone number triple eight five two five zero four zero six.
అస్సలాము అలైకుం, నమస్కారం. ఈరోజు మన మా అన్న కొడుకు అయిన షేక్ బషీర్ ఈరోజు కొత్తగా మన సౌదీ సిస్టమ్ మాదిరిగా న్యూ చికెన్ షాప్ ఓపెన్ చేసినాడు. ఇందువల్ల ఈరోజు మనకు చేసిన దానికి AL KHURESHI FRESH MART అని గాంధీ రోడ్ మీద ఓపెన్ చేయడం జరిగింది. మా అన్న కొడుకు చేయడంలో సౌదీ సిస్టమ్ సేమ్ సౌదీ సౌదీలో ఎట్లా ప్యాకింగ్ చేసిస్తారో నీట్గా నీట్నెస్గా మొత్తం ఉండేదానికి ప్రతి పెళ్ళిళ్ళకి కానీ పేరంటాలకు కానీ పా- పార్టీస్ కానీ ఏదైనా ఆన్లైన్ కూడా మీకు హోమ్ డెలివరీ కూడా ఉండడం జరిగింది. హోమ్ డెలివరీ కూడా చేస్తా ఉన్నారు. మీకు ఆన్లైన్లో వన్ చేసేదానికి ఫోన్ నెంబర్ అన్నీ ఉన్నాయి, అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఉండడానికి ప్రతి ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంటుంది.